నమస్తే. ఈరోజు మనం అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో ఉన్నాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ సచిన్ కుమార్ గోల్వే గారు. ఈయన అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో ఒక వ్యవస్థాపకులు అండ్ ఈయన speech language pathologist and audiologist and child psychologist కూడా. అండ్ ఈయనకి ఈ వృత్తిపరంగా ఏడు సంవత్సరాలకు పైగా విశేషమైన అనుభవం ఉంది. ఎంతో మందికి కూడా వినికిడి సమస్యను తగ్గించడంలో, వారికి పూర్తిగా వినిపించడం, వినికిడి శక్తిని పెంచడంలో ఎంతో అనుభవం ఉన్నటువంటి డాక్టర్ సచిన్ కుమార్ గారు. మరి ఈరోజు వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, వినికిడి సమస్య అనేది ఎందుకు వస్తుంది? ఎక్కువగా ఇది ఎవరిలో వస్తుంది? అండ్ బేసిక్గా పెద్దవాళ్ళ వయసు పెరిగే కొద్దీ మాకు వినికిడి లోటు వస్తుంది, మాకు కొద్దిగా వినపడట్లేదు, చిన్న చిన్న సౌండ్స్ అని అంటూ ఉంటారు. ఎందుకు వస్తుంది అంటారు ఇలా?
అంటే hearing లాస్ రావడానికి చాలా రీజన్స్ ఉన్నాయి మనకి. అండ్ ఇది ఏ ఏజ్లో అయినా రావచ్చు.
మ్మ్.
పుట్టు పుట్టుకతో రావచ్చు, లేదంటే పుట్టిన తర్వాత కూడా రావచ్చు, ఈవెన్ పెద్దగా అయినాక కూడా రావచ్చు. రీజన్స్ అనేవి కొన్ని కంజెనిటల్, కొన్ని genetic and as well as hereditary కూడా ఉంటుంది.
hmm.
పుట్టుకతో వచ్చే వాళ్ళల్లో
మ్మ్. జెనెటిక్ పరంగా కూడా ఉంటుందా?
జన్యు లోపం ఉన్నా కూడా మనకి hearing లాస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మనకి చిన్నపిల్లల్లో అయితే మనకి.
మ్మ్. ఓకే. మ్మ్.
అలానే పెద్దవాళ్ళలో చూసుకుంటే వాళ్ళ లైఫ్ స్టైల్ కానివ్వండి, అది కూడా మ్యాటర్ చేస్తుంది. కొన్ని సందర్భాల్లో డ్రగ్ ఇండ్యూస్డ్ hearing లాస్ అన్నది వస్తుంది, కొందరిలో సడన్ hearing లాస్ వస్తుంది.
మ్మ్. మ్మ్. అవును.
ఇలా వేరీ అవుతూ పోతుంది. ఓకే, కొందరికి ఏంటంటే యాక్సిడెంట్ అవ్వడం వల్ల అవుతుంది, కొందరికి ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల, చెవులో రావడం వల్ల, ఇన్ఫెక్షన్ చాలా రోజులు ఉండడం వల్ల కూడా మనకి hearing లాస్ అనేది వస్తుంది మనకి.
మ్మ్. మ్మ్.
సో ఆటోమేటిక్గా ఏదైతే మనం అంటే మన హ్యూమన్స్ మానవులు minus ten to one twenty decibels మనం సౌండ్ని వినగలుగుతాం మనము.
ఓకే.
ఓకే, సో మనకి ఫిఫ్టీన్ డెసిబల్స్ దాకా నార్మల్ hearing. వన్స్ అది క్రాస్ అయింది అంటే minimal, mild, moderate, moderately severe, severe, profound hearing loss అనేది మనకి డిగ్రీ ఆఫ్ లాస్ అన్నమాట మనకి.
మ్మ్. మ్మ్.
సో ఒక ఒకవేళ మైనస్ టెన్ అంటే like minus ten to fifteen లోపల వింటున్నారు అంటే you have good hearing అని అర్థం అన్నమాట మనకి.
ఓకే.
తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. ఒకవేళ థర్టీ డెసిబుల్స్ అంటే మైల్డ్ లాస్ వచ్చేస్తుంది మనకి. Then moderate forty decibels దాకా ఉంది అంటే then మా మోడరేట్లోకి వెళ్ళిపోతుంది మళ్ళీ.
మ్మ్. మ్మ్. అంటే స్టేజెస్ అందులో.
అంటే స్టేజెస్ ఉంది, దాని సివియారిటీ ఉందన్నమాట దాంట్లో కూడా మనకి.
మ్మ్. మ్మ్.
సో మనకి three types of hearing losses ఉంటాయి మనకి. One is conductive hearing loss, mixed hearing loss, sensorineural.
hmm.
ఎక్కువగా మనం ఈ త్రీ గురించి మాట్లాడతాం, ఇంకా ఉన్నాయి, but we we talk about Most of the time these three types అన్నమాట.
hmm. Main అన్నమాట ఇవి. హ్మ్. ఓకే.
సో దీంట్లో ఇన్ఫెక్షన్స్ వస్తే మనకి conductive hearing loss అనేది కనిపిస్తుంది మనకి. అంటే అవుటర్ ఇయర్లో, మిడిల్ ఇయర్లో ఏదైనా సమస్య వస్తే కొందరికి పస్ వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఏంటంటే కర్ణభేరి కంప్లీట్గా పస్ రావడం వల్ల అరిగిపోతుంది, కర్ణభేరి అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
కొంతమందిలో హోల్ ఉంటుంది, రంధ్రం పడుతుంది కర్ణభేరి.
హ్మ్.
సో ఈ ఏదైతే పస్ రావడం ఏదైతే జరుగుతుందో మనకి, అదంతా ఇన్ఫెక్షన్ చాలా రోజులు ఈ బోన్స్ కూడా దాంట్లో నాని ఉండడం వల్ల దాంట్లో కూడా అది రస్ట్ వచ్చినట్టుగా అయిపోతుంది మనకి కంప్లీట్గా.
హ్మ్.
సో స్క్లేరోసిస్ అని అంటాం మనం దాన్ని.
ఓకే. హ్మ్.
ఓకే, ఆటోస్క్లోరోసిస్ అని అని అంటాం మనము. సో అలా అవ్వడం వల్ల కూడా మనకి ఈ hearing లాస్ అనేది అవుతుంది.
హ్మ్.
ఫర్ those cases ఏంటంటే ఈ మెడిసిన్తో కానివ్వండి, లేదు రెండవది అంటే సర్జరీతో కానివ్వండి క్యూర్ అవుతుంది.
హ్మ్.
బట్ ఈ కేసెస్లో కొంతవరకు hearing అనేది ఇంప్రూవ్ అవ్వదు, లాస్ అనేది ఉంటుంది. అంటే ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుంది, ఏదైతే పార్ట్ డ్యామేజ్ అవుతుందో దాన్ని మనము ఈ మెడిసిన్తో అండ్ సర్జరీతో ట్రీట్ చేసేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
కొన్ని సందర్భాల్లో అయిపోయిన తర్వాత కూడా hearing అనేది నార్మల్గా ఇంప్రూవ్ అవ్వదు కొన్ని కేసెస్లో.
హ్మ్.
సో అలాంటి కేసెస్లో కూడా మనం ఏం చేస్తామంటే hearing aid అనేది సజెస్ట్ చేస్తాం.
హుహు.
So those are the hearing losses అన్నమాట. This is about all.
okay.
అంటే మనకి ఎప్పుడైతే న్యాచురల్గా వినలేకపోతున్నామో, ఓకే, ఇబ్బంది పడుతున్నామో మాట్లాడడానికి, కమ్యూనికేట్ చేసుకోవడానికి, ఒకరిని కలవడానికి, కలిసినప్పుడు వాళ్ళు మాట్లాడుతున్న తీరుని మనం అర్థం చేసుకోలేకపోతున్నాము అంటే then definitely it's a sign of hearing loss.
హ్మ్. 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 Okay. And కొంతమందికి hearing లాస్‌తో పాటు మాట కూడా ఉండదు.
Yes
మూగా చెవిటి అన్నది ఎక్కువగా వింటూ ఉంటాం. అంటే అది ఇయర్‌కి సంబంధించి కనెక్ట్ అయి ఉంటుందా?
yes అవునండి. సి అంటే లాంగ్వేజ్ అని అన్నారు కదా మీరు ఇందాక, మాటలు అని అన్నారు.
అవును. ఆ!
మాటలు ఎప్పుడు రావంటే ఏదైనా కారణం ఉంటేనే మాటలు అనేవి రావు మనకి.
హ్మ్.
అంటే hearing లాస్ ఉండడము, లేదంటే మెంటల్ రిటార్డేషన్, దాన్ని మనం ఇంటలెక్చువల్ డిసబిలిటీ డిసబిలిటీ అని అంటాము.
హ్మ్.
అంటే ఆటిజం, ఏడిహెచ్డి కానివ్వండి, డౌన్ సిండ్రోమ్ కానివ్వండి, సెరెబ్రల్ పాల్సీ కానివ్వండి, lot of conditions are there మాటలు రాకపోవడానికి.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక కండిషన్ hearing లాస్ అనమాట.
హ్మ్.
అంటే మనకి ఏదైనా వినిపించకపోతే మనం దాన్ని రియాక్ట్ అవ్వాలి అలా అన్నమాట.
మేము రెస్పాండ్ అవ్వలేం కదా! యెస్. హ్మ్.
సో ఎప్పుడైతే మనం వింటామో దాన్ని విని అర్థం చేసుకొని మనము ఎక్స్ప్రెస్ చేస్తాం, మాటల ద్వారా ఎక్స్ప్రెస్ చేస్తాం, దాన్ని వర్బల్ కమ్యూనికేషన్ అని అంటాం మనము.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే
అండ్ సార్ మీరిప్పుడు ఆహ్, త్రీ టైప్స్ చెప్పారు. ఒకటి ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే వినికిడి లోపం, ఇంకోటి జెనెటిక్ పరంగా వస్తుంది అనేసి అన్నారు. కొంతమందికి
సెకండ్ మిక్స్డ్ hearing లాస్ ఏంటంటే అండి, ఇది outer ear, middle ear plus కొంతవరకు ఇన్నర్ ఇయర్లో కూడా ఎఫెక్ట్ అవుతుంది.
ఆ! ఆ! Okay.
Okay, and sensorineural hearing loss అనేది థర్డ్ వన్ అనేది, ఇది కంప్లీట్ ఇన్నర్ ఇయర్కి సంబంధించి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఓకే, దాంట్లో కాక్లియా ప్లస్ ఆడిటరీ నర్వ్ అంటే మన వినికిడికి సంబంధించిన నర్వ్ ఏదైతే ఉంటుందో, నరం ఏదైతే ఉంటుందో ఆ నర నరం అనేది డ్యామేజ్ అవ్వడము, లేదంటే ఈ కాక్లియాలో ఉన్న హెయిర్ సెల్స్ డ్యామేజ్ అవ్వడము జరగడం వల్ల వచ్చే లాస్ మనకి sensorineural hearing loss. ఈ లాస్లో మనం పెద్దగా చేయాల్సిందేం లేదు, డైరెక్ట్గా hearing aid అంటే hearing టెస్ట్ చేసి మీకు ఎంత వినిపిస్తుంది ఎంత వినిపించడం లేదు అనేది ఒకసారి చూసి మనము దాని తర్వాత మనము మంచి hearing aid అంటే ఆ పర్సన్కి తగ్గట్టుగా వాళ్ళ లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా మనం hearing aid అనేది సెలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది.
హ్మ్. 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 ఓకే. అయితే సార్, ఈ hearing aid కన్నా ముందు ఆహ్, ఈ వినికిడి లోపం ఉన్న వాళ్ళకు మీరు ఏదైనా ట్రీట్మెంట్ ఇస్తారా? ఏమైనా థెరపీలు అలాంటివి ఏమైనా ఉంటాయా?
అంటే చిన్నపిల్లల్లో ఫస్ట్ మనం ఆడిటరీ వర్బల్ థెరపీ అనేది ఇస్తాము.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మనకి చిన్నపిల్లల్లో లాస్ తెలిసింది అనుకుందాము.
హ్మ్.
ఓకే, పుట్టిన తర్వాత మనం ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్ వచ్చింది కాబట్టి డే వన్ బేబీకి కూడా మనము hearing టెస్ట్ అనేది చేయొచ్చు, hearing స్క్రీనింగ్ అనేది చేయొచ్చు.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
ఒకవేళ మనకి దాంట్లో hearing లాస్ అన్నట్టుగా ఒకవేళ కనిపిస్తుంది అంటే we do regularly follow up on that.
హ్మ్.
ఒక two months, three months, four months, five months దాకా ఫాలో అప్ చేసిన తర్వాత then confirm చేసేసుకొని then sixth మంత్లో అలా కూడా మనం hearing aid అనేది ఆ బేబీకి మనం hearing aid అనేది పెట్టవచ్చు.
హ్మ్. హ్మ్.
hearing aid పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఇప్పటిదాకా వినలేని సౌండ్స్, ఆ సౌండ్స్కి తగ్గట్టుగా బాడీలో కదలికలు లేకపోవడం అనేది ఉండవు కాబట్టి పెట్టిన తర్వాత ఇవన్నీ మనం కనిపిస్తాయి చూస్తామన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఏదైనా చప్పుడు అయిందంటే పిల్లలు ఏం చేస్తారు, ఉలిక్కి పడతా ఉంటారు కదా.
ఉలిక్కి పడతారు. యెస్.
సో అలా మనం చూస్తాం పిల్లల్లో.
హ్మ్.
సో అలా సౌండ్ అవేర్నెస్ వస్తుంది, then sound discrimination వస్తుంది, సౌండ్ లోకలైజేషన్ అనేది వస్తుంది, ఇవన్నీ తెలుస్తాయి అన్నమాట మనకి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ సౌండ్ రావట్లేదు అంటే మనకి వెనక చెవులు వినిపించట్లేదు కాబట్టి వెనకాల హారీ లారీ హారన్ వచ్చినా <laughs> రెస్పాండ్ అవ్వం మనము కదా.
హారన్ వేసినా మనం రెస్పాండ్ అవ్వం. అవును. అవును. హ్మ్.
సో ఇది కూడా అంతే. సో వినిపిస్తుంది కాబట్టి ఒకటి డిస్క్రిమినేషన్, దేని సౌండ్ వచ్చింది, లోకలైజేషన్ ఏ వైపు నుంచి వచ్చింది అన్నది తెలుస్తుంది మనకి.
హ్మ్. యెస్.
ఇలా ప్రతిదీ మనకి ఏజ్కి తగ్గట్టుగా మనం పెడతాము.
హ్మ్.
ఏజ్కి అంటే పిల్లల వయసుని బట్టి కానివ్వండి, లేదంటే పెద్దవాళ్ళ వర్కింగ్ స్టైల్, వాళ్ళ లైఫ్ స్టైల్, దాన్ని బట్టి మనం hearing aid అనేది పెట్టడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. అండ్ మీరు ఆడియాలజిస్ట్‌లో స్పెషలిస్ట్ అనేసి విన్నాము. ఏంటి మీ రోల్ ఏంటి ఇందులో?
సి అండి, ఆడియాలజిస్ట్ ఏంటంటే hearing అండ్ hearing డిజార్డర్స్కి సంబంధించి కంప్లీట్గా ఎగ్జామిన్ చేసేది ఆడియాలజిస్ట్.
హ్మ్.
hearing లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు they do all the tests, okay, and treatment plan కూడా చెప్పేది మనకి ఆడియాలజిస్ట్ అనమాట.
హ్మ్. హ్మ్.
Okay, and it's a team approach. E N T and audiologist అనేది ఇద్దరిది టీమ్ అప్రోచ్.
హ్మ్. హ్మ్.
ఇద్దరు కలిసి చేస్తే మనకి కొన్ని కేసెస్ మనం ఇందాక సర్జరీ అవన్నీ అన్నాం కదా, సర్జరీస్ మెడిసిన్ అంతా ఈఎన్టీ చూసుకుంటారు, ఈఎన్టీ డాక్టర్ చూసుకుంటారు.
అవును. ఓకే.
అండ్ ఆడియాలజిస్ట్ అంటే hearing aid కానివ్వండి, లేదంటే hearing రీహాబిలిటేషన్ ఫైండ్ అవుట్ అనేది చేసేది ఆడియాలజిస్ట్ అన్నమాట.
ప్రాబ్లం ఏంటి అనేసి మీరు ఐడెంటిఫై చేస్తారు. ఓకే. Okay.
Okay, so complete rehabilitate చేసేది ఆడియాలజిస్ట్, hearing సైడ్ వచ్చేసి అలా.
హ్మ్. హ్మ్. అయితే సార్, ఈ hearing aid అనేసి అన్నారు కదా! ఇది చిన్న పిల్లల్లో పెట్టొచ్చా? ఆహ్, పుట్టిన పిల్లల్లోనే కొంతమందికి వినికిడి లోపం అనేసి అన్నారు. వాళ్ళ ఈ నర్వ్స్ ఇవన్నీ కూడా చాలా సెన్సిటివ్ ఉంటాయి. అండ్ వాళ్ళ మూవ్‌మెంట్స్ ఎలా అంటే అలా ఉంటాయి. అది పెట్టుకోవడం వల్ల ఏమన్నా ఇబ్బంది అవుతుందా అనేసి ఆలోచిస్తూ ఉంటారు కదా! సో, ఇది ఏ ఏజ్ నుంచి మీరు సజెస్ట్ చేస్తారు?
సి అండి, నేను ఇందాక అన్నట్టు జీరో టు త్రీ ఇయర్స్ దాకా, త్రీ మంత్స్ దాకా మనం ఫాలో అప్ చేస్తాం పిల్లల్ని.
Okay.
Okay, five months even sixth మంత్లో it's a good time.
హ్మ్.
Okay, ఎందుకంటే పిల్లలు ఏంటంటే అప్పటి నుండి మదర్ సౌండ్ కానివ్వండి, జనరల్గా చూసుకుంటే మదర్ సౌండ్, ఫ్యామిలీ మెంబర్ సౌండ్స్కి వాళ్ళు రెస్పాండ్ అవ్వడం అనేది చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
So fifth month is a good time actually, అక్కడ నుంచి అయినా పెట్టచ్చు.
హ్మ్.
బట్ చాలా చాలా పేరెంట్స్ చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారు అంటే అది గుర్తుపెట్టలేరు, అసలు వింటున్నాడా లేదా అన్నది. ఒకవేళ మా న్యూ బార్న్ స్క్రీనింగ్ జరగలేదు, hearing స్క్రీనింగ్ జరగలేదు, there are most of the chances to not identify the hearing loss.
హ్మ్.
Okay, so అలాంటి కేసెస్లో ఏంటంటే like one year eighteen months, okay, ఆ టైంలో కూడా గుర్తుపట్టినా కూడా అప్పుడైనా మనం hearing aid పెట్టేసి మనము ఫస్ట్ ఈ ఏవిటి ఆడిటరీ వర్బల్ థెరపీ ఇచ్చి, then అంత బాగుంది, సక్సెస్ రేషియో బాగా వస్తుంది మనకి, వింటున్నాడు మాట్లాడుతున్నాడు కూడా అని అనిపిస్తే, then we suggest to the children go for the cochlear implant అని అంటాం.
హ్మ్.
అంటే కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ చేయడం వల్ల వాళ్ళకి ఇంకా బెటర్గా వినిపిస్తుంది.
ఓకే.
ఓకే, వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది మెరుగుపడుతుంది వినిపించడం వల్ల ఇదంతా జరుగుతుంది అనమాట. But it's like completely surgical procedure ఇది వచ్చేసి మనకి కాక్లియర్ ఇంప్లాంట్ అనేది.
ఓకే. కాక్లియర్ ఇంప్లాంట్స్ అన్నది. ఓకే.
సో దానికి ముందు మనం అన్ని టెస్టెస్ చేస్తాం, అంటే సిటీ కానివ్వండి, అండ్ ఈ లాంగ్వేజ్ అసెస్మెంట్ కానివ్వండి, సైకలాజికల్ అసెస్మెంట్ కానివ్వండి, బిహేవియరల్ అసెస్మెంట్ కానివ్వండి.
హ్మ్. వీటికన్నింటికి ఎంత టైం పడుతుంది ఈ ఎగ్జామినేషన్ మొత్తం?
It's it's like few days process అండి.
ఓకే.
ఇదంతా ఎప్పుడు చేస్తాము అంటే మనకి hearing aid ద్వారా మంచి మనకి రెస్పాన్సెస్ వస్తున్నాయి అంటే then will go for the cochlear implant చేస్తే
హ్మ్. okay. So, అది అయిపోయిన తర్వాత, సర్జరీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు hearing aid అవ అవసరం ఉండదంటారా?
మనం ఒకవేళ రెండు చెవులకి చేసుకుంటే ఒకదానికి అవసరం, రెండు దానికి చేస్తే అసలు అవసరం లేదు hearing aid పెట్టుకోవాల్సింది.
హుహు.
లేదు మనం ఒకదానికి చేసాము అంటే దానికి తగినట్టుగా దాని క్లారిటీకి తగ్గట్టుగా ఇంకో hearing aid గనక గనక మనం అమర్చితే అది చాలా బెనిఫిట్ ఇస్తుంది పిల్లల్లో.
హ్మ్. ఓకే.
అలా
అండ్ సార్, ఇప్పుడు hearing aid అన్నది ఆ, చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా ఒకే విధంగా ఉంటుందా, లేకపోతే అందులో ఏమైనా టైప్స్ ఉంటాయా?
సి అండి, ఇప్పుడు దీంట్లో ఏంటంటే కాస్ట్ ఎఫెక్టివ్నెస్ అనేది ఉంది. అంటే కాస్ట్ ఎఫెక్టివ్ అనేది ఇప్పుడు ట్వంటీ థౌజండ్కి కూడా hearing aid వస్తుంది, ఎయిట్ ల్యాక్స్కి కూడా hearing aid వస్తుంది.
ఓకే.
సో డిఫరెన్స్ ఏంటంటే ఆ ఎక్విప్మెంట్, ఓకే, దీంట్లో ఉన్న రిసీవర్స్ కానివ్వండి, యాంప్లిఫైర్స్ కానివ్వండి, ఫిల్టర్స్ కానివ్వండి, ప్రతిదీ చేంజ్ అవుతూ పోతుంది మనకి. ఓకే, సో ఇలా చేంజ్ అయ్యే కొద్దీ మనకి అంటే కాస్ట్ అనేది వేరీ చేస్తుంది మనకి. స్పీచ్ ఏదైతే ఉందో, సౌండ్స్ ఏవైతే ఉందో, ప్యూరిటీ ఆఫ్ న్యాచురల్ సౌండ్స్ కానివ్వండి, ఇదంతా పెరుగుతుంది. సో లో బడ్జెట్ వెళ్ళాము అంటే అంత క్లారిటీగా వినిపించకపోవచ్చు పిల్లల్లో పిల్లల్లో పెద్దవాళ్ళు ఎవరిలో అయినా సరే నాయిస్ రేషియో ఎక్కువ ఉండొచ్చు. అదే హై కాస్ట్లెస్ వెళ్తే ఏంటంటే స్పీచ్ టు నాయిస్ రేషియో అనేది చాలా బాగా క్లియర్గా ఉంటుంది, వినిపిస్తుంది కూడా చాలా క్లియర్గా. మనం ఎలా అయితే న్యాచురల్గా ఎలా అయితే వినగలుగుతున్నామో సేమ్ లైక్ అలా ఉంటుంది మనకి. అండ్ ఆప్షన్స్ అనేవి పె- కూడా పెరుగుతాయి. ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే రీఛార్జబుల్ hearing aids వచ్చాయి మనకి, బ్లూటూత్ స్మార్ట్ కనెక్టివిటీతో hearing aids అనేవి వస్తున్నాయి మనకి. సో నెంబర్ ఆఫ్ థింగ్స్ పెరుగుతుంది మనకి, cost effectivities. Okay, cost effective పెరిగే కొద్దీ క్లారిటీ, న్యాచురల్ సౌండ్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. అండ్ మనం లాస్కి తగ్గట్టుగా hearing ఎయిడ్ని ప్రోగ్రామ్ చేయగలగాలి.
ఓకే.
అంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్క లాస్ ఉంటుంది.
అవును.
ఒక్కొక్క ఫ్రీక్వెన్సీలో ఇంటెన్సిటీ ఆఫ్ లాస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది మనకి కదా. సో ఆ ఇంటెన్సిటీకి తగ్గట్టుగా, ఫ్రీక్వెన్సీ ఇంటెన్సిటీకి తగ్గట్టుగా మనం ప్రోగ్రామ్ అనేది చేయగలగాలి. ఇప్పుడు చాలా మనం మంచి ఆ, ఈ మధ్య ఏం చూస్తున్నాము అంటే ఆ, మేము ఆన్లైన్లో hearing aid కొన్నాము, ఆ, లేదంటేనో యూఎస్ఏలోనో ఆస్ట్రేలియాలోనో hearing ఎయిడ్ కొన్నాము, తెప్పించుకున్నాము అంటున్నారు.
ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే తెప్పించుకున్నామనో. అవును.
సి, బేసిక్గా ఏంటంటే ఆన్లైన్లో తీసుకున్న hearing ఎయిడ్కి మీకు ఎవరు ప్రోగ్రామింగ్ అనేది చేసి పెట్టరు. ఓకే, అండ్ రెండవ థింగ్ ఏంటంటే ఎప్పుడైతే మీరు బయటి దేశం నుంచి ఎప్పుడైతే hearing aid తీసుకొస్తామో దానికి తగినట్టుగా సాఫ్ట్వేర్ ఇక్కడ అప్డేట్ అయి ఉండదు.
అవును.
ఈవెన్ మీరు ఇండియాలో కొన్న hearing aid కూడా మీరు బయటకి తీసుకెళ్తే అక్కడ మీకు అక్కడ యాక్సెసిబిలిటీ రాకపోవచ్చు.
ఉమ్.
అలాగే అక్కడ కొన్న hearing aid ఇక్కడికి మీకు యాక్సెసిబిలి యాక్సెసిబిలిటీ అనేది రాకపోవచ్చు.
ఉమ్.
సో చాలామంది ఆ, అలా పెట్టుకొని ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే దానికి తగినట్టుగా అప్లికేషన్ అనేది ఇక్కడ లేకపోవడము.
ఉమ్.
అండ్ ఎవ్రీ hearing aid ఏంటంటే ఏ కంట్రీలో సేల్ చేయాలో ఆ కంట్రీకే అది పరిమితం అయి ఉన్- ఉంటుంది మనకి.
అవును. అవును. అవును.
ఇది చాలా మందికి తెలియదు ఇది.
హ్మ్.
ఓకే,
సో, అదేదో బావుంది కదా! తెచ్చుకుందాం అన్నట్టు తెప్పించేసుకుంటారు గానీ, దాని తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది వాళ్ళు గమనించలేరు.
<laughs> గమనించలేరు. సో చాలా లాస్ అయిపోతున్నారు అలా.
హ్మ్.
సో బెటర్ ఏంటంటే క్వాలిఫైడ్ ఆడియాలజిస్ట్ దగ్గర మీరు వెళ్ళండి. వెళ్ళి ఏంటంటే hearing tests and as well as మీకు hearing aid ఒకవేళ మీరు యూజ్ చేయాల్సి ఉంటే మీకు అండ్ అని అనుకుంటే మాత్రం క్వాలిఫైడ్ ఆడియో ఆడియాలజిస్ట్ దగ్గర వెళ్ళి టెస్టింగ్ చేసుకొని hearing aid ఫిట్టింగ్ చేసుకోవచ్చు.
హ్మ్. సార్, ఇది లైఫ్ లాంగ్ వాడాల్సిందేనా? లేకపోతే దీనికేదైనా పర్మనెంట్ సొల్యూషన్ ఏమన్నా ఉంటుందంటారా?
సేమ్ sensorineural hearing లాస్లో అయితే మనకి లైఫ్ లాంగ్ వాడాల్సే ఉంటుంది. It's Like specs అన్నమాట.
okay.
ఇప్పుడు మనం స్పెక్స్ ఎలాగైతే పెట్టుకుంటున్నామో ఇది ఫ్యాషన్గా కనిపిస్తుంది కొద్దిగా, అంటే అవేర్నెస్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి క్వైట్ కామన్ అయిపోయింది కాబట్టి దాన్ని యాక్సెప్ట్ ఈజీగా చేయగలుగుతున్నాం.
<laughs> అవును. అవును, బట్ ఇది అన్నది కొద్దిగా ఏదో లోపం ఉన్నది అన్నట్టు కన్- కనిపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరికి.
నాకు లుక్ <laughs> అనిపిస్తుంది. అండ్ మీరు అన్నట్టు ఇప్పుడు స్పెక్స్ వచ్చాయి అంటే మీకు విజన్ లోపమే, అది కూడా ఒక లోపమే.
ఉమ్, ఉమ్.
బట్ దాన్ని ఎలా మనం రిప్రజెంట్ చేస్తున్నాము, ఒక ఫ్యాషన్ లాగా, ఒక ట్రెండ్ లాగా, స్టైల్ అలా అలా అని అనుకుంటున్నాం కదా.
అవును, ఏదో స్టైల్ కోసం, ఒక లుక్ కోసం పెట్టాము అన్నట్టు ఉంటుంది. అవును.
సో hearing aid కూడా అంతే, ఆ అవేర్నెస్ hearing ఎయిడ్లో కూడా రావాలి మనకి.
ఎస్.
ఎందుకు అంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే మొహమాట పడి వాళ్ళ లైఫ్ స్టైల్ని చాలా వరకు కాంప్రమైజ్ చేసేసుకుంటున్నారు. అసలు మాట్లాడలేరు, పది మందిలో కలవలేరు, ఏదైనా మీటింగ్ జరుగుతున్నా దానికి మొహమాట పడడము, ఏమనుకుంటారో నేను అనుకుంటారో అని దాంట్లో పార్టిసిపేట్ చేయకపోవడం, ఇలాంటి చాలా మనము రీజన్స్ అనేవి చూస్తూ ఉంటాం.
అవును.
వాళ్ళ లైఫ్ స్టైల్ కంప్లీట్గా మారిపోతుంది. అంటే పార్షియల్ hearing లాస్ వచ్చింది, లేదంటే యాక్సిడెంట్ వల్లనో దేని వల్లనో నాయిస్ ఇండ్యూస్డ్ hearing లాస్ వలనో ఏదో ఒకటి అవ్వడం వల్ల లైఫ్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. ఫస్ట్ ఆ పర్సన్ యాక్సెప్ట్ చేసుకోగలగాలి.
Yes. Yes.
అది యాక్సెప్ట్ చేసుకున్న then secondary is society.
Yes.
చాలామంది సొసైటీకి భయపడి వాళ్ళది వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. బట్ పర్వాలేదు, లాస్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో చూసుకుంటే కనుక అవేర్నెస్ అనేది చాలా క్రియేట్ అవుతుంది.
కొద్దిగా అవేర్నెస్ వచ్చింది. ఎస్.
ఇప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్స్ కానివ్వండి, లేదంటే ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, దీనివల్ల చాలా వరకు అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది. సో పెట్టుకుంటున్నారు. అండ్ థింగ్ ఏంటంటే మాడిఫికేషన్ ఏమైంది అంటే ఇప్పుడు hearing ఎయిడ్స్లో ఇప్పుడు కనబడని కూడా hearing aids వస్తున్నాయి. అంటే చిన్న అతి చిన్నమైన hearing aids కూడా కనిపించదు కూడా hearing aid పెట్టుకున్నారు అని మీకు ఎగ్జాక్ట్లీ అనిపించదు అలాగా.
ఓ, సో నో ప్రాబ్లం. అదే. అవును, ఇయర్ బడ్ పెట్టుకున్నారు అన్నట్టే ఉంటుంది. hearing ఇది పెట్టినట్టు అనిపించదు వాళ్ళకి. అవును.
సో చిన్న hearing aids కూడా వచ్చాయి కాబట్టి ఇప్పుడు అవేర్నెస్ కూడా క్రియేట్ అవుతుంది.
ఓకే.
లైఫ్ స్టైల్ మెరుగుపరుచుకోవాలి అన్న ధ్యాస, కెరియర్ పైన ధ్యాస పెట్టుకోవడం వల్ల ఇది చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతుంది యంగ్ జనరేషన్కి స్పెషల్లీ.
ఓకే. అవును. అవును.
ఎస్,
సరే, ఈ hearing aid ఆల్రెడీ వాడుతున్న వాళ్ళు, లేకంటే వాడాలి అనుకున్న వాళ్ళు, వాళ్ళు ఏంటి అని అంటే దీనివల్ల ఏమన్నా ఫర్దర్గా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో, ఆ, దీన్ని మనం ఎలా వాడాలో ఏంటో, ఏ- ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలో ఏమో, ఇలా చాలా డౌట్స్ ఉంటాయి. సో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అసి ఒకసారి మనం hearing aid తీసుకున్న తర్వాత మీకు audiologist itself only tell that like how to use, మీరు ఎలా యూజ్ చేయాలి. ఓకే, మీకు తీసుకోవడం వల్ల ఎలాంటి లోపాలనేవి ఉండవు మీకు.
ఓకే.
అంటే ఇప్పుడు మనకి డిసడ్వాంటేజ్ ఏమవుతుంది అన్నట్టుగా, లేదంటే మనకి ప్రాబ్లం ఏమైనా క్రియేట్ చేస్తుందా అంటే, hearing aid ఒకవేళ సరిగ్గా ప్రోగ్రామ్ అయింది అనుకోండి, మీకు అసలు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు.
ఓకే.
ఓకే, మీ లైఫ్ స్టైల్ అనేది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. అండ్ hearing aid లేకుండా మీరు ఉండలేరు.
ఎందుకంటే మీకు తెలుస్తుంది దాని వాల్యూ ఏంటి అన్నది.
అవును.
ఓకే, hearing aid తీసేసిన వెంటనే కంప్లీట్ జీరో అయిపోతుంది, సౌండ్స్ అనేవి ఉండవు. పెట్టుకున్న తర్వాత మళ్ళీ సౌండ్స్ అనేవి యాడ్ యాడ్ అయిపోతాయి మనకి. Is it? So hearing ఎయిడ్లో programming అనేది చాలా క్రూషియల్ పాయింట్. ఆ ప్రోగ్రామింగ్ అనేది కనుక మనము చాలా బాగా చేసుకుంటే అసలు ఎలాంటి డిసడ్వాంటేజెస్ అనేవి ఉండవు మనకి. అండ్ యూస్ చేయడం చాలా ఈజీ. మనం జస్ట్ లైక్ మనం స్పెక్స్ ఎలా అయితే మనం పెట్టుకుంటున్నామో ఇది అలానే. కాకపోతే మెయింటెనెన్స్లో వచ్చేసి మనకి జస్ట్ దాన్ని క్లీన్ చేసుకోగలగాలి. అంటే మనకి చెవులో నుంచి వ్యాక్స్ వస్తుంది కాబట్టి ఆ వ్యాక్స్ని మనం క్లీన్ చేయగలుగుతున్నాము అంటే మాత్రం hearing aid is absolutely perfect అనమాట మనకి. అండ్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి జస్ట్ ఫాలో అప్ చేసుకున్నా కూడా మీకు ఫర్దర్గా ఏమన్నా ఉన్నా కూడా the audiologist will tell you.
And sir, ఇది ఒక జనరల్ క్వశ్చన్ ఏంటి అని అంటే, చాలామంది ఇయర్ని మెయింటైన్ చేయడంలో చాలా ఫెయిల్ అవుతూ ఉంటారు. స్వతహాగా వాళ్ళు చేసుకున్న లోపాల వల్ల వాళ్ళకి ఎక్కువగా వినికిడి లోపం వస్తూ ఉంటుంది అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని డౌట్స్ ఏంటి అని అంటే, అవి అపోహలా లేకపోతే నిజమో తెలియదు. ఇయర్ బడ్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు, తరచూ వాడడం వల్ల చెవులో ఇన్ఫెక్షన్స్ ఇవి వచ్చి ఆటోమేటిక్గా వాళ్ళ వినికిడి లోపం వస్తూ ఉంటుంది అని. అంటే ఎక్కువగా ఇయర్ బడ్స్ I mean ఫోన్స్లో మాట్లాడేటప్పుడు కానీ, సాంగ్స్ పెట్టుకొని ఎక్కువ సౌండ్స్ పెట్టుకొని వాడటం ఇలా చేసినప్పుడు కానీ, కొన్ని కొన్ని సౌండ్స్ విపరీతమైన ఎక్కువ సౌండ్స్ విన్నప్పుడు కూడా వాళ్ళకి ఒక్కసారిగా చెవి డిమ్ అయిపోయి దాన్ని మళ్ళీ మామూలు స్థాయికి తీసుకురాకపోవడం, ఇలాంటివన్నీ చేస్తే పర్మనెంట్ hearing అనేది లాస్ అవుతుందా, లేకంటే ఇది అపోహ లేకపోతే నిజమా?
సో మీరు అడిగింది మొదటి ప్రశ్న ఏంటంటే ఇయర్ బడ్స్ వాడొచ్చా వాడకూడదా అనేసి. ఇయర్ బడ్స్ వాడడం వల్ల ఏమవుతుంది అంటే ఆడిటరీ మ్యూటస్ అంటే ఆడిటరీ కెనాల్ ఓకే ఏదైతే ఉందో, మీరు ఇయర్ బడ్ యూస్ చేసినప్పుడు గుబులి అనేది వస్తుంది, వ్యాక్స్ అనేది వస్తుంది, ఇయర్ వ్యాక్స్. దాంతోపాటు చిన్న చిన్న హెయిర్స్ కూడా వస్తాయి అన్నమాట. సో ఈ హెయిర్స్ ఎప్పుడైతే మనకి ఇయర్ బడ్తో తగిలి వస్తుందో అప్పుడు మన హెయిర్ అనేవి డ్యామేజ్ అవుతుంది అని అర్థం అనమాట. సో జనరల్గా దీని పని ఏంటంటే ఇయర్ లోపల మాయిశ్చరైజర్ని క్రియేట్ చేయడము. రెండవది ఈ డస్ట్ పార్టికల్స్, ఫారిన్ బాడీస్ ఏవైతే ఉన్నాయో డైరెక్ట్గా మన టింపానిక్ మెంబ్రెయిన్ని హిట్ చేయకుండా ఆపడము అన్నది చేస్తుంది మనకి. ఓకే, సో మీరు ఒక త్రీ మంత్స్కో లేదంటే ఒక సిక్స్ మంత్స్కో ఒకసారి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు ఒకసారి క్లీన్ చేసుకున్నారు అనుకోండి, అది హెల్ హెల్తీయెస్ట్ థింగ్, చాలా హెల్తీగా ఉంటుంది. ఓకే, అండ్ ఎక్కువగా కూడా చెవులో గుబిలి అనేది, వ్యాక్స్ అనేది కనుక ఎక్కువ మోతాదులో ప్రొడ్యూస్ అవుతే వినిపించదు మళ్ళీ, అది కూడా ఒక ప్రాబ్లమే. అంటే మనకి రెండు ఉంది ఇక్కడ, ఒకటి అడ్వాంటేజ్, రెండవది డిసడ్వాంటేజ్. డిసడ్వాంటేజ్ ఏంటంటే సిక్స్ మంత్స్ తర్వాత కూడా మీరు వెళ్ళి వ్యాక్స్ క్లీన్ చేయకపోతే అది స్టోన్ లాగా అయిపోతుంది అండ్ అది తీయడానికి చాలా ప్రయత్నించాల్సి వస్తుంది మనకి తీయడానికి. సో ఎవ్రీ సిక్స్ మంత్స్కి మీరు వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు క్లీన్ చేసుకుంటే మీ హెయిర్ సెల్స్ బాగా ఉంటుంది, మాయిశ్చరైజర్ అనేది బాగుంటుంది, మీ వినికిడి శక్తి కూడా బాగుంటుంది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇన్ఫెక్షన్ అనేది రాదు మీకు, రైట్?
హ్మ్.
ఇది ఇది మొదటి ప్రశ్న ఇది.
హ్మ్.
సెకండ్ వచ్చేసి మీరు మీ ఇయర్ బడ్స్ పెట్టుకోవడం వల్ల కూడా hearing లాస్ వస్తుంది అని అన్నారు. ఎస్, డెఫినెట్గా వస్తుంది.
హ్మ్.
మనం ఒకవేళ బేస్ ఉన్న హెడ్ ఫోన్స్ వాడుతున్నాము are ear buds వాడుతున్నాము, చిన్నవి కంప్లీట్గా లోపలికి వెళ్ళేవి అని అంటే మాత్రం if it is more than sixty dB, sixty dB కంటే మీరు ఎక్కువ వింటున్నారు అంటే కనుక ఒక వన్ మంత్ టూ మంత్స్ మీరు కంటిన్యూగా ఉన్నారు అంటే మీకు మీకు మీ హై ఫ్రీక్వెన్సీస్ అనేవి లాస్ అనేది క్లియర్గా కనిపిస్తుంది మనకి. అంటే మన బేస్ ఫ్రీక్వెన్సీస్ అనేవి బాగుంటాయి, బేస్ ఫ్రీక్వెన్సీస్ మిడ్ ఫ్రీక్వెన్సీస్ అనేవి బాగుంటుంది, కాకపోతే హై ఫ్రీక్వెన్సీ అనేది దెబ్బతింటుంది. ఇది డిసడ్వాంటేజ్. చాలామందిలో ఈ లాస్ అనేది మనం చూస్తున్నాం. ఈవెన్ యంగ్ జనరేషన్లో, స్కూల్ గోయింగ్ యంగ్ జనరేషన్ వచ్చేసి వాళ్ళకి ఈ hearing లాస్ అనేది కనిపిస్తుంది. ఏంటంటే మేము చాలా పాటలు వింటున్నాము, సౌండ్ అనేది చాలా హై ఉంటుంది అని వింటున్నారు. And one to two hours three hours కూడా వింటున్నాము అని అంటున్నారు. So definitely the hearing loss will become okay. And second ఏంటంటే సడన్ hearing లాస్ కూడా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డీజే దగ్గర ఎక్కడైనా డాన్స్ చేస్తున్నప్పుడు దానికి దగ్గరలో ఉండి వినడం ద్వారా కూడా చాలా సందర్భాలు ఏంటంటే నైట్ పడుకొని పొద్దున లేచేసరికి వాళ్ళకి టినైటస్ రావడం, చెవులో శబ్దాలు రావడము అండ్ వినిపించకపోవడం అనేది జరుగుతుంది. అది టెంపరీ రా టెంపరీ రావచ్చు, ఆర్ఎల్స్ పర్మనెంట్ కూడా రావచ్చు.
ఓకే.
ఓకే, టెంపరీలో ఏంటంటే మనం ఒకవేళ త్వరగా మనం ట్రీట్ చేస్తున్నాము అంటే అది క్యూర్ అయిపోతుంది, మనకి రికవర్ అయిపోతుంది.
రికవర్ అయిపోతుంది. హ్మ్.
ఏంటంటే హెయిర్ సెల్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా గాలి వచ్చేసి హిట్ చేయడం వల్ల కొంతసేపు ఇలా ఉండి తర్వాత మళ్ళీ అవ్వచ్చు హెయిర్ సెల్ అనేది.
హ్మ్.
కొన్ని ఏంటంటే కంప్లీట్ కట్ ఆఫ్ అయిపోయింది అంటే ఇంకా అది పర్మనెంట్ hearing లాస్ కింద మనకి కన్వర్ట్ అవుతుంది మనకి.
ఓకే.
సో సడన్ hearing లాస్లో మనకి రెండు ఉంది, ఒకటి టెంపరీ అండ్ పర్మనెంట్. సో మనం ఎంత త్వరగా మనం దాన్ని ట్రీట్ చేసుకుంటే, ఎంత దగ్గ త్వరగా మీరు డాక్టర్ని చూయించేసుకుంటే కనుక అంత త్వరగా మనకి రికవరీ అనేది వస్తుంది. ఒకవేళ it is permanent hearing loss అంటే then we can't do anything in those cases. స్టార్టింగ్లో మనకి ఇంజెక్షన్స్, మెడిసిన్స్ అనేది ఇస్తారు. అప్పటికి మనకి బెనిఫిట్ రాకపోతే then you have don't have any option, you have to go with the hearing aid. Hearing aid పెట్టుకోవడం వల్ల again he can enjoy the his hearing abilities.
హ్మ్.
ఏదైతే న్యాచురల్గా ఏదైతే వింటున్నారో అలా వినొచ్చు ఈజీగా.
ఓకే. ఓకే. సో, ఫైనల్‌గా ఆహ్, మీతో మాట్లాడిన తర్వాత నాకేంటి అనంటే ఒక ఆహ్, hearing బడ్ అన్నది వాడడం వల్ల ఎటువంటి ఆహ్, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ వినికిడి లోపంతో బాధపడుతున్న వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. అండ్ ఏది వాడాలి, దానికి పర్మనెంట్ సొల్యూషన్ లాగా మనం ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా దానికి సంబంధించిన కన్సల్టెంట్ మీలాంటి వారిని అప్రోచ్ అవ్వాలి, సజెషన్స్ తీసుకోవాలి. అండ్ వాళ్ళ వినికిడి లోపాన్ని కూడా వాళ్ళు తగ్గించుకుంటూ రావాలి అండ్ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని తెలిసిందండి. Thank you so much.
Thank you అండి.